ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అందుకే మనకి అంతఃకరణము అనేటువంటిది శుద్ధము కాలేదనుకో, ఇంకప్పుడు లోపల ఉన్నటువంటి ఆ పరమాత్మ వస్తువు పరవస్తు స్వరూపాన్ని ఎలా చూడగలుగుతాము? చూడలేము కదా. ఎందుకు అంటే మురికి అయినటువంటి అద్దమునందు మన యొక్క ముఖాన్ని చూసుకోలేనట్లుగానే, అంటే మాలిన్యంతో కూడినటువంటి దర్పణము ఏ వస్తువుని కూడా ప్రతిబింబించలేదు. ఆ విధంగానే అంటే అద్దము గనక మలినమైతే విముఖమైనటువంటి ప్రతిబింబంగాను కూడా మనం చూడగలుగుతామా? అద్దం మురికి అయింది, దానిలో మనం మన యొక్క ముఖాన్ని చూసుకోగలమా? ఎందుకు అంటే ఆ మురికే ఉంటుంది కానీ మన ముఖాన్ని దాంట్లో ప్రతిబింబించలేదు. అలాగే ఈ యొక్క మానసికమైనటువంటి మనోబుద్ధి చిత్త అహంకారాదులు అనేటువంటివి గనక మలినమైపోతే ఆత్మకి అవన్నీ కూడా విముఖమైపోతాయి. అంటే ఆత్మను అక్కడ దర్శించలేవు మరి అని చెబుతూ అటువంటి అజ్ఞాన కార్యము అంటే అటువంటి చీకటి విషయము, అంధకారమయమైనటువంటి ఆ యొక్క విషయాల పట్ల ఉన్నటువంటి కోరిక ద్వారా ఇక మనకి ఏ విధంగా అంటే మనం సత్యస్వరూపాన్ని సందర్శించలేము అని చెబుతూ, అంతేకాదు అందువలన కాబట్టే అజ్ఞానము చేత ఓ ప్రభు, ఓ దేవాది దేవా, నేను నన్ను నేను తెలియకుండా ఈ విషయాల పట్ల ఆసక్తమైనటువంటి బుద్ధి చేత ఆక్రమించబడి ఉన్నాను. కాబట్టి ఓ గురుదేవా, ఈ దీనుని జ్ఞాన ప్రసం ప్రకాశాన్ని ఇవ్వండి, నాకు ఈ జ్ఞానము అనేటువంటి వెలుగును ప్రసాదించండి, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థిస్తూ నేను మీ కొరకు నమస్కారం చేస్తూ ఉన్నాను మీ యొక్క అనుగ్రహము కోసము అని మీ కొరకు నమస్కారము. అజ్ఞానము అనేటువంటి చీకటి ఎలా పోతుంది అంటే చీకటి పోవాలంటే వెలుగు రావాలి, అజ్ఞానం పోవాలి అంటే జ్ఞానము రావాల్సిందే. అలాగే జ్ఞాన ప్రకాశం రాగానే అజ్ఞానము అనేటువంటి చీకటి నశించిపోతుంది కదా. అంటే ప్రకాశ గుణము ఏమిటి అంటే స్వచ్ఛమైనటువంటిది, కాంతివంతమైనటువంటిది. మరి అది ప్రతి వస్తువును తేట తెల్లగా తెల్లంగా కనబడేటట్లు చేయగలుగుతుంది. అటువంటి ప్రకాశము, ఆ ప్రకాశమే అంతఃకరణాన్ని గనక ఈ మనోబుద్ధి చిత్తాహంకారాలను గనక పరిశుద్ధం చేసిందనుకో, అప్పుడు ఎదురుగ్గా లోపలనే సర్వవ్యాపకంగా లోపలే ఉంటాడా బయట ఉండడా అంటే లోపలను బయటను కూడా సర్వమునందు కూడా ప్రతిష్టాపనమైనటువంటి ఊనుకొని ఉన్న సర్వవ్యాపకమైన పరమాత్మ స్వరూపాన్ని ప్రతిబింబింపజేస్తుంది. అలా చూడగలుగుతుంది, పరమాత్మను చూపిస్తుంది. ఎలాంటి భేదభావము లేకుండా కూడా ఇంకక్కడ ఎందుకు ఇవన్నీ కూడా మనోబుద్ధి చిత్త అహంకారాదులు పరమాత్మ యందు లీనమైనవి. ఎప్పుడైతే పరమాత్మ దర్శనము జరిగిందో దాని యందు మరి వీటి యొక్క ప్రత్యేకమైనటువంటి సత్తా లేదిక. ఇక వీటి యొక్క ప్రత్యేకమైన సత్తా అంటే ఇటు పరమాత్మను అంటి ఉన్నప్పుడు ఆ సత్తా ప్రకాశిస్తుంది. లేదు జడప్రాయమైన దృశ్యాన్ని అంటినప్పుడు దృశ్య సత్తా ప్రకాశిస్తుంది. కాబట్టి ఇక్కడ పరమాత్మ దర్శనం ఎప్పుడైతే శుద్ధమైన అంతఃకరణాలకు అయిందో అప్పుడు ఇంకా జీవబ్రహ్మైక్యము, ఆ యొక్క ఆ మనోబుద్ధి చిత్త అహంకారాలలో ఉన్నటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో అది బ్రహ్మమునందు ఐక్యమవుతుంది. అప్పుడేమవుతుంది? విపరీతమైనటువంటి మానసిక చింతలు కానీ, మరి ఈ అహంకార మమకారాలు కానీ, దుష్టమైనటువంటి నిశ్చయాలు కానీ, ఇవన్నీ విపరీతమైనటువంటి మనస్తత్వాలు కదా. ఈ విపరీతమైనటువంటి పద్ధతులు, ఆలోచనలు ఇవన్నీ కూడా నశించిపోతాయి. అంటే సర్వము కూడా వ్యాపించి ఉన్నటువంటి ఏ పరిపూర్ణమైతే ఉన్నదో అటు ఇటు కదలడానికి సందు లేకుండా సర్వేక సమస్తము తనే అయి ఉన్నటువంటి ఏకస్వరూపమైన ఆ పరమాత్మతత్వము అంటే పరిపూర్ణత్వము అనేటువంటిది సిద్ధిస్తుంది. ఆత్మము ఆత్మజ్ఞానము అనేటువంటిది ఎలాంటిది అంటే అమృతోపమానము. దానిని ఉపమిస్తే అమృతము, ఉపమించడానికి కూడా సాధ్యము కాకపోతే దానికి అదే సాటి. మరి దానికి ఇంకేదన్నా సాటి అంటే లేదు, దానికి అదే మేటి అని చెబుతూ ఇది సత్యమైనటువంటి విషయం. ఎందుకు అంటే పరిపూర్ణము, కళ్యాణకారకము, ఆనందము ఇవన్నీ కూడా సచిదానంద పరమాత్మ చేత మాత్రమే, అమృతముతో నిండిన ఆత్మజ్ఞానము వల్ల మాత్రమే ఇదంతా సుసాధ్యమవుతుంది. ఇటువంటి జ్ఞానము చేతనే ఆ జ్ఞానతమము పూర్తిగా నశించిపోతుంది అని తెలియజేస్తూ, అంతే ప్రతి ఒక్కరికి ఈ పరమాత్మ యందు ఐక్యము కావాలి అంటే జ్ఞానము అనేటువంటిది అత్యవసరమై ఉన్నది. ప్రతి ఒక్కరం జ్ఞానాన్ని అనుసరించి జ్ఞానాన్ని సంపాదించుకుంటేనే శ్రీ మరి జ్ఞానం ఒక్కటి సంపాదిస్తే సరిపోతుందా అంటే జ్ఞానం సంపాదించడానికి మూలం ఎవరు అంటే శ్రీ సద్గురుదేవుడే. ఆ గురుదేవుని యొక్క కరుణ చేత మాత్రమే జ్ఞానము అనేటువంటిది మనం సంపాదించగలం. మరి జ్ఞాన సంపాదన కాక జ్ఞాన సంపాదనకి గురువు యొక్క కరుణగాక వేరొక గతి ఉన్నదా అంటే లేనే లేదు, ఇంకొక తావు అనేది లేనే లేదు అని జ్ఞాన ప్రాధాన్యాన్ని గురించి తెలియజేస్తూ సంసారార్ణవమగ్నానాం జంతూనామ వివేకినాం అగతీనాం గతి సాక్షాత్ జ్ఞానమేవ హి కేవలం. అంటే సంసారము అనేటువంటి సాగరములో మునిగినటువంటి వానికి, ఇక ఆత్మానాత్మ వివేక జ్ఞానము లేనటువంటి వానికి, అంటే ఏ సహాయము లేనటువంటి వానికి సాక్షాత్తు ఆత్మజ్ఞానం ఒక్కటియే మహా సహాయపడుతుంది. వేరు సద్గతి మార్గము అనేటువంటిది ఉన్నదా అంటే లేదు. ఎలాగా అంటే సంసారము అనేటువంటి సంసారం సముద్రములో, ఇక్కడ సంసారము అంటే మనం ఏమని చెప్పుకున్నాం అంటే పరిసరాలతో కూడుకొని, గృహారామ క్షేత్రాలతో కూడుకొని, భార్య పిల్లలతో కూడుకొని, మరి బంధుమిత్ర కలత్ర వర్గాలతో కూడుకొని ఉన్నటువంటిది సంసారము అనుకుంటాం. కానీ సంసారము అంటే శరీరాల యొక్క జననము, వాటి యొక్క మరణము, మళ్ళీ మరణించిన తర్వాత మళ్ళీ ఈ జన్మించి కొనసాగేటువంటి సమయంలో ఏ కోరికలతో అయితే వాడు వృద్ధి చెంది దృశ్యమాన ప్రపంచమునందే వాడు లీనమై ఉన్నాడు, దానికి సంబంధించినటువంటి ఆ కోరికలకు సంబంధించినకి దానికి అనుగుణమైనటువంటి దేహాలను ధరించడం. ఈ యొక్క దేహాల పరంపరకు అంతు లేకుండా అనేక ఉపాధులు అనేవి ధరించుకుంటూ ఉండడమే సంసారము. ఎలాగంటే ఇప్పుడు సాగరంలో అలలు వస్తున్నవి, ఆ అలలు అనేటువంటివి మనం లెక్కించగలమా? లెక్కించలేం. చిన్నదొస్తుంది, పెద్దదొస్తుంది, ఇరిగిపోతుంది, చివరి దాకా తీరం దాకా వస్తుంది, లేదా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, తన్నబడుతుంది, పైకి లేస్తుంది, కింద పడుతుంది. ఇలా అలల యొక్క మార్పులే కానీ అలా అనేటువంటిది అల. అలాగే ఇక్కడ సంసారము అనేటువంటిది మార్పే కానీ ఇక్కడ సంసారము అనేటువంటిది జీవుని యొక్క ఉపాధుల భేదంతో కూడుకొని ఉపాధులు అనేవి కొనసాగుతూనే ఉంటాయి. నీళ్లల్లో అలలు ఏ విధంగా కొనసాగుతూ హెచ్చు తగ్గుల మీద అవి వస్తూ ఉంటాయో అలాగే సంసారము అంటే శారీరకమైనటువంటి ఆ యొక్క ఏ శరీరమైనా కావచ్చు. ఎందుకు ఎనిమిది నాలుగు లక్షల జీవరాశి క్రమం ఉన్నప్పుడు ఈ చతుర్విధ ప్రాణుల్లో ఉద్భిజ, అండజ, స్వేదజ, జరాయుజ అనేటువంటి ఈ నాలుగు రకాలైనటువంటి పుట్టుకలలో ఉపాధులలో ఏ జాతికైనా చెంది ఉండవచ్చు. ఆ సంసారము అంటే వాని యొక్క కోరికలకు అనుగుణంగా సంస్కారాన్ని అనుసరించి తగినటువంటి ఉపాధిని తీసుకొని కర్మను అనుభవించడానికి వస్తుంది. కాబట్టి ఈ సంసారంలో ఇలాగా సాగిపోవడం మునిగిపోయి ఉన్నాడు. ఇంకా వాడికి సంసారానికి ఆవల ఉన్నాడు అంటే వాడు జ్ఞానముతో ఉన్నట్లే. మరి సంసార సాగరంలో అంటే ఆ అలలు సం సముద్రాన్ని వదిలి ఎలా పోవో ఈ శరీరాలు సంసారాన్ని వదిలి అలాగా పోవు. అంటే జ్ఞానం కలిగేటంత వరకు కూడా ఉపాధులు కలుగుతూనే ఉంటాయి.
అటువంటి వానికి ఆత్మ అనాత్మ వివేక జ్ఞానం లేనటువంటి వానికి వానికి ఎందుకు అంటే ఆ వచ్చినటువంటి ఉపాధే సత్యంగా కనపడుతుంది. ఆ ఉపాధి దేని యందు ఊనుకొని ఉన్నదో ఆ దృశ్యమంతా నిత్యమనిపిస్తుంది. ఆ నిత్యము నుండి సత్యమైనటువంటి తన యొక్క దేహాన్ని కాపాడుకునేందుకు, పోషించుకునేందుకు అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ మరి ఎంతో ఎంతో ప్రయాసపడుతూ ఉంటుంది ఆ జీవి. ఆ విధంగా ప్రయాసపడుతూ ఉండడానికి కారణం ఏంటి అంటే ఇది అస్థిరమైన వస్తువు అనే విషయం ఎవరికి తెలుస్తుంది అంటే జ్ఞానవంతమైనటువంటి మానవ శరీరాన్ని ధరించిన వారికే తెలియడం లేదు సరిగా. ఎందుకు? వాళ్ళు జ్ఞానాన్ని అనుసరించలేని కారణం చేత. మరి అజ్ఞానవంతమైనటువంటి ఇతర మానవ దేహాలు కాకుండా ఇతరత్రా ఉపాధులలో జనించినటువంటి వారికి ఈ ఆత్మ వస్తువేంటి, అనాత్మ వస్తువేంటి, నేను అస్థిరమైన పదార్థాన్ని ఆశ్రయించి ఉన్నాను, స్థిర పదార్థం కోసం ప్రయత్నించాలి అనే జ్ఞానం వాటికి ఉంటుందా? ఉండదు. అటువంటి వివేకం కలిగినటువంటి శరీరం ఏంటి అంటే మానవ శరీరం. మానవ శరీరాన్ని ధరించినటువంటి వానికే జంతు లక్షణాలు కలిగి పశుప్రాయంతో వానికి కలిగినటువంటి కోరికలను తీర్చుకోవడం కోసం, తనకు వచ్చిన శరీరానికి తగిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం కోసం అనేక చేయరాని పనులను చేస్తూ ఉన్నాడు. పాపాన్ని మూటకట్టుకుంటూ ఉన్నాడు. అటువంటి వానికే అసలు ఆత్మ అంటే సత్య వస్తువు, అనాత్మ అంటే అసత్య వస్తువు. ఈ యొక్క తగినటువంటి వానికి వచ్చిన దేహమే సత్యమని భావించినప్పుడు వానికి ఆత్మ వస్తువు గురించి తెలుస్తుందా? ఎందుకు? ఈ దేహ సంబంధమైనటువంటి ఈ వస్తువులు, ఈ వృత్తులే సత్యమని భావిస్తూ ఉన్నాడు. ఇంతకు మించి ఇంకా దీనికి అతిక్రమించి ఒక సత్య వస్తువు ఉన్నది అని వాడికి తెలియడం లేదు. అలా తెలిసిందా దానినే అనుసరిస్తాడు. అది తెలిసేదాకా ఏం చేయాలి అంటే వాడు పుణ్యతమమైనటువంటి కోరికలను కోరతాడు. ఈ యొక్క దేహము కంటే కూడా స్వర్గాదివాసులు ఇంకా సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఆ అనుభవించేటువంటి సుఖాదులు అన్నీ కూడా వారికి వారి శరీరానికి మరి ఏమాత్రము కూడా ముసలితనము కానీ రోగాలు కానీ రావంట. ఆ రానటువంటి దేహముతో అనేక సౌకర్యాలు, అనేక రంభాది అప్సరసలతో కూడుకొని వారి యొక్క కాలమంతా సంతోషంగా గడిచిపోతుందంట. అటువంటి దేహాన్ని నేను పొందాలి అనుకుంటే వాడు పుణ్యవ్రతాలు, పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ, దానాలు చేస్తూ, దీనజనులను ఉద్ధరిస్తూ, ప్రాణికోటిని ప్రేమిస్తూ అనేక మంచి కార్యక్రమాలలో నోములు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, దానాలు, విశేషవంతమైనటువంటి మంచి కర్మను చేసుకున్నప్పుడు వాడు ఆ దేవత శరీరాన్ని ధరిస్తాడు. అక్కడ ధరించినా కూడా అది కూడా అస్థిరమే. ఎందుకు? వాడు మన దగ్గర ఎంత సొమ్ము ఉన్నదో ఆ సొమ్ము ప్రకారం మాత్రమే మనం ఒక రూమ్ తీసుకుంటే లాడ్జి రూము అందుట్లో ఉంచుతాడు. ఆ సొమ్ము అయిపోయిన తర్వాత మళ్ళీ సొమ్ము కట్టాలి. సొమ్ము కట్టకపోతే వెకేట్ చేయిస్తాడు. అలాగనే ఈ స్వర్గలోకంలో కూడా ఏ పుణ్యకర్మ యొక్క ఆర్జనగా దాని యొక్క ఫలితంగా మనం స్వర్గలోకాన్ని పొందాం. మన కర్మ అనేటువంటిది మనం భోగాలు అనుభవించడంలో మన కర్మ తీరిపోయింది. ఆ మంచి కర్మ తీరిపోయినప్పుడు ఉన్న ఫలంగా శరీరం అనేటువంటిది భూమి మీదకి వచ్చి పడుతుంది. ఆ భూమి మీదకి వచ్చి పడినప్పుడు వానికి పుణ్యఫలం అనేటువంటిది హరించిపోయింది కదా. ఆ పుణ్యఫలము అనేటువంటిది హరించిపోయిన తర్వాత మళ్ళీ వాడు ఎటువంటి కర్మం చేయాలి అంటే సుఖం అనేటువంటిది దుఃఖం అనేటువంటిది ఏదైనా కర్మ ఫలితమే. అదైనా ఇదైనా ఏదైనా నెట్టబడేటువంటిది. ఆ కాలం కనుక సమాప్తి అయిందనుకో తోసివేస్తారు. కాబట్టి ఇక్కడ నెట్టేటువంటిది తోసేటువంటిది మరి ఒక సుఖము ఒక దుఃఖము అనేది కాకుండా శాశ్వతమైన పరమశీతలీకరణము, దేని యందు ఆసక్తి ఆశ సంగము మొదలైనటువంటి దోషాలు లేనటువంటిది శాశ్వతమైన పరమాత్మ వస్తువు ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకున్నప్పుడు మాత్రమే శాశ్వతమైనటువంటి విరామం. ఇంకా మళ్ళీ ఆ శరీరాన్ని ధరించాలి, ఈ శరీరం బాగలేదు, దీనికంటే ఉన్నతంగా ఉత్తమంగా రావాలి, అనేక పుణ్యకార్యాలు చేయాలి అని దేవతా స్వర్గాలను ఆశించడం కానీ, లేకపోతే ఉన్నంతలోనే ఈ భూమి మీదనే రాజ్య పదవులు అలంకరించాలి, అది అధికారయుతమైనటువంటి పదవులను చేపట్టాలి, ఇంకా బోలెడు ధనాన్ని పొందుకోవాలి, ఆ పొందినటువంటి ధనధాన్యాలతోటి నేను కీర్తి ప్రతిష్టలను పొందాలి, మరి నా నన్ను ఆశ్రయించుకున్నటువంటి బంధుమిత్రులను సుఖపెట్టాలి, వారి సుఖంలో నా ఆనందం దాగి ఉన్నది, వారిని చూసి నేను ఆనందపడాలి. ఈ విధంగా ఉన్న శరీరముతోటే ఈ శరీరాన్ని సత్యం అనుకొని చేస్తూ ఉంటాడు. అంటే ఇది అబద్ధమే, అది అబద్ధమే. ఎందుకు అంటే దానికి సమయం ఆసన్నమైనప్పుడు నెట్టివేయబడుతుంది, దీనికి సమయం ఆసన్నమైనప్పుడు శరీరం పతనం జరుగుతుంది, మరొక ఉపాధిని ధరించవలసిందే. ఎందుకు అంటే పరిమితమైనటువంటి ఆయువు మనుష్య శరీరానికే కాదు, ప్రతి ఒక్క జీవజాతికి ఉన్నటువంటి ఉపాధికి. అటువంటి పరిమితమైనటువంటి ఆయువు కలిగినటువంటి వాడు ఏం చేస్తాడు అంటే వానికి ఒకంత మెలకువ వచ్చింది. ఏ విషయంలో? జ్ఞాన విషయంలో. ఇటువంటి వారంతా చిరుదరహాసంతో మందస్మితంతో ఎల్లప్పుడూ కూడా దైవమునందు మగ్నులై ఉన్నటువంటి వారి యొక్క పరమానందము చూద్దామా.
వారికి శరీరము నిండా కప్పుకోవడానికి మంచి వస్త్రం కూడా ఉండదు. పోనీ వాళ్ళ ముఖంపై చిరునవ్వు జరుగుతుందా? చెరగదు. ఎందుకు అంటే వాళ్ళు అత్యంత పరవశులై పరబ్రహ్మతత్వాన్ని అంటి ఉన్నారు, అంత జ్ఞానంతో నిండి ఉన్నారు. అటువంటి వారికి ప్రాపంచికమైనటువంటి చింత పడుతుందా? పట్టదు. వానికి ఆకలి కానీ దప్పిక కానీ ఉండదు. మరి మంచి పొట్టు వస్త్రాలు ధరించాను, చిరిగిపోయిన పాత బట్టలు ధరించాను అనే భావన ఉండదు. వాని యొక్క దేహస్థితి వానికి జ్ఞాపకం ఉండదు. వాడు దేహస్థితిని మరిచి ఎల్లప్పుడూ కూడా పరిపూర్ణమైనటువంటి ఆనందంతో పరిడి వెళ్ళుతూ పరబ్రహ్మతత్వాన్ని అంటి ఉన్నటువంటి వానికి ఈ లోక సంబంధమైన దేహ సంబంధమైనటువంటి వాసనలు, రుచులు, స్పృహలు ఇటువంటివి ఏమీ లేని కారణం చేత వాడు నిత్య విరాగి అయి నిత్య సంతోషి అయి ఉంటాడు. ఆ విధంగా విరాగత్వంతో ఉన్నాడు, సంతోషంతో ఉన్నాడు అని మనం చెప్పుకుంటాం. ఆయన విరాగత్వంతో ఉన్నాడో సంతోషంతో ఉన్నాడో ఆయనకు అది కూడా పట్టదు. ఆయన యొక్క స్థితి ఏంటి? పరబ్రహ్మ స్థితియే. ఆ పరబ్రహ్మ స్థితిని పొందినటువంటి వాడు ఇహ సంబంధమైన పర సంబంధమైనటువంటి లోకస్థితులను దేహస్థితులను మరిచి ఎప్పుడూ పరిపూర్ణమైన ఆనందంతో పరివ్యాప్తమై ఉన్న మహనీయులను చూసి అటువంటి ఆనందాన్ని మనం ఎప్పుడు పొందుతాము అన్నప్పుడే మన యొక్క కర్మ అనేటువంటిది నెట్టివేయబడుతుంది. వారి యొక్క పాదాశ్రయణం చేస్తాం, చేసి వారి యొక్క శుశ్రూష చేస్తాం, మహనీయులని ఆశ్రయిస్తాం. వారు పొందేటువంటి ఆనందం మనం కూడా పొందాలి అనుకున్నప్పుడు, అంటే అటువంటి ఆనందాన్ని పొందాలి అంటే పరిమితమైనటువంటి పరిచ్ఛిన్నమైనటువంటి ఈ వస్తు సంపదలు దేహాలు ఇవన్నీ కూడా ప ఆ పరమాత్మ స్వరూపుడైన పర ఆ పరమాత్మ స్వరూపుడైనటువంటి పరమ గురుడు ఉపదేశించినటువంటి విషయం ఏమిటి అంటే, ఇది వస్తుంది పోతుంది, వచ్చి పోయేదాన్ని నువ్వు గణంలోకి తీసుకోకు, నీ దృష్టి పదంలో ఉంచకు. ఈ వచ్చిన దాన్ని ఆసరా చేసుకొని రాని పోని స్థితిని నువ్వు పొందగలిగేదాకా ప్రయత్నం చెయ్యి. అలా ప్రయత్నం ఫలించినప్పుడు ఆ ఆనందానికి అవధులు ఉండవు. అటువంటి నిరతిశయానందమైనటువంటి ఆత్మానందాన్ని పొందుతావు నీవు అని మహనీయులు బోధిస్తారు. ఆ మహనీయులు యొక్క బోధలో వానికి ఏమి తో తోడవుతుంది అంటే, ఆత్మ అంటే ఏంటి? స్థిరమైన శాశ్వతమైన పదార్థం. అనాత్మ అంటే ఈ దేహ సంబంధమైనటువంటి దృశ్యమాన వస్తువులు. ఈ జగత్తులోకి ప్రతిదీ కూడా పంచభౌతిక నిర్మితంగా వచ్చినటువంటి ప్రతి వస్తువు కూడా మళ్ళీ పంచభూతాలతో సహా మళ్ళీ లీనమైపోతాయి. కాబట్టి ఈ వచ్చిపోయేటువంటి స్థితి జగత్తుకే ఉంటుంది కానీ మరి జగత్తుకి ఆవల ఉన్నటువంటి ఏ పరమాత్మ వస్తువైతే ఉన్నదో దానికి వచ్చిపోయేటువంటి స్థితి లేదు. అది ఆత్మస్వరూపము. ఇదంతా అనాత్మస్వరూపము. అంటే నిత్యమైనటువంటిది ఏమిటి అంటే పరమాత్మ వస్తువు.
అనిత్యమైనటువంటిది శరీరాదులు. ఈ శరీరాదులు పోతే మళ్ళీ వస్తాయి. వచ్చినవి నిలుస్తాయా? నిలవు, మళ్ళీ పోతాయి. పోయినవి ఉంటాయా? పో పోయినట్లు పోతాయా? మళ్ళీ వస్తాయి. ఈ విధంగా ఉన్నటువంటి వానికి అంటే ఆ తత్వాన్ని పొందాలి అంటే పరమాత్మ స్వరూపుడైన సద్గురువున ఆశ్రయించవలసింది. అయితే అటువంటి వివేక జ్ఞానం లేదనుకో, వాడు ఎక్కడుంటాడు? సంసార సాగరములో మునిగిపోయి ఉంటాడు. వానికి ఆత్మతత్వమేదో తెలీదు. మరి అస్థిరమైన పదార్థము అనాత్మతత్వమేదో తెలియదు. అటువంటి వానికి ఎవ్వరూ కూడా సహాయం చేసేటువంటి వారు లేరు. ఒకవేళ వాడికి అడగడం చేతకాదు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం ఎవరికి కలుగుతుంది అంటే దాని గురించి ఒకంత తెలిసినటువంటి వారికో విన్నవారికో, లేదా ఆ సంస్కారం బయటకు వచ్చినప్పుడు వానికి కలిగినటువంటి సద్వాసన వస్తువు అది ఉన్నప్పుడు, అది ఏది లేకపోతే ఉండేది, తినేది, కదిలేది, మెదిలేది, చూసేది, చేసేది ఇదంతా సత్యమని భావించినప్పుడు వానికి అసత్యమేదో అసత్యమేదో రెండు వస్తువులు వాడు వివేచన చేసుకునేటువంటి సమర్థత వానికి ఉండదు. పోనీ వానికి ఎవరైనా సహాయం చేస్తారా? ఒరే నాయనా, నువ్వు సంసారంలో మునుకలుడుతున్నావు, వచ్చిపోయేటువంటి శరీరాలను సత్యమని భావిస్తూ ఉన్నావు, అయితే ఆ వచ్చిపోయేటువంటి స్థితిని శాశ్వతంగా ఆపుకుంటే నీవు పరమాత్మ వస్తువువేరా, ఈ దేహ సంబంధమైన దానినే నీవు అని భ్రమించి ఉంటున్నావు. ఆ భ్రమను వదిలావంటే పరమాత్మ వస్తువు నువ్వు, నీవు పరిచ్ఛిన్నమైన వస్తువు కావు నీవు అని ఎవరైనా చెప్పి సహాయం చేసి జ్ఞాన మార్గంలో నడిపించేటువంటి వారు ఉన్నారా? లేరు. అటువంటి వానికి అంటే స్థిరమైన పదార్థమేదో అస్థిరమైన పదార్థమేదో వివేచించుకునేటువంటి వివేక జ్ఞానం లేదు. రెండోది, వానికి ఆ జ్ఞానం కలగజేసేదానికి ఎవరి యొక్క సహాయము లేదు. అటువంటి వానికి సాక్షాత్తు ఆత్మజ్ఞానము ఒకటే సహాయపడుతుంది. ఆత్మజ్ఞానము అంటే వానికి ఏమి సహాయపడుతుంది అంటే సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం, అది ఆత్మజ్ఞాన రూపంలో సహాయపడుతుంది. అంటే అది సహాయపడాలి అని పడితేనే వాడి యొక్క జన్మ తరణం, వాని యొక్క సంసార తరణోపాయం అనేటువంటిది తెలుసుకోగలుగుతాడు. వానికి జన్మ యొక్క సంసిద్ధి తెరువు అంటే జన్మ సిద్ధించింది, అది పోతుంది, పోయేలోగా మళ్ళీ రాని పోనేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో దానిని ఈ జీవుడు ఈ శరీరం నందు ఉండగానే అసలు జీవుడు జీవుడా, శరీరానికి సంబంధించిన వాడా, శాశ్వతమైన పరమాత్మతత్వానికి సంబంధించినటువంటి వాడా అని ప్రశ్న వేసుకుని ఆ ప్రశ్న చేత విచారణ జరుపుకొని ఆ విచారణ ద్వారా వానికి శుభకరమైన ఆలోచనలు మెదలినప్పుడు సత్శాస్త్రాన్ని అధ్యయనం చేసి ఆ సత్శాస్త్ర అధ్యయనంలో ఏమని తెలియజేస్తుంది? సద్గురువును ఆశ్రయించమంటుంది. అటువంటి సద్గురువు యొక్క ఆశ్రయం ద్వారా వాడు సాక్షాత్తు ఆత్మజ్ఞానాన్ని పొందగలుగుతాడు.
అటువంటి ఆత్మజ్ఞానము మాత్రమే వానికి సత్యమేది అసత్యమేది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అది తప్ప అప్పుడు వానికి తెలిసిందనుకో సత్య మార్గాన్నే అనుసరిస్తాడు. అబద్ధము అసత్యము అని తెలిసి దాని వెంట ఎవడైనా పడతాడా? అది తెలియక మునుపు దాని యందు నిలబడి ఉన్నాడంతే. అది అసత్యము అని తెలిసిన తర్వాత మరి సత్య వస్తువేది? ఆ సత్యాన్ని ఆశ్రయించి సత్యం కోసమే వాడు పరుగులెత్తుతాడు. అదే సాక్షాత్తు ఆత్మజ్ఞానము. ఆ ఆత్మజ్ఞానాన్ని ఆశ్రయించడం తప్ప వాడికి మరొక గతి ఉన్నదా? లేనే లేదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.